జై శ్రీమన్నారాయణ. బంధువులు, తల్లిదండ్రులు, చంటి పిల్లవాడు కలిసి యాత్రలకు వెళుతున్నారు. అలా యాత్రలో అటవీ మార్గంలో వెడుతూ ఉంటే మార్గ మధ్యలో దొంగలు దాడి చేస్తే ఈ పిల్లవాడు దారి తప్పిపోయి ఉంటే ఆ దొంగలు ఆ పిల్లవాని వద్ద ఆభరణాలు అవి దోచుకొని వదిలివేస్తే దారి తప్పిపోయి దిక్కు తోచక ఉన్న పిల్లవానికి ఆ పిల్లవాణ్ణి వెతుక్కుంటూ వచ్చిన ఆ పిల్లవాని తల్లి కనిపించిందనుకోండి. ఆ తల్లిని చూడగానే ఆ పిల్లవానికి ఎంత ఆనందం కలుగుతుందో రామచంద్రునికి ఆంజనేయ స్వామిని చూడగానే అంతటి ఆనందం కలిగింది. ఎందుచేత? ఈయన ఆ స్థితిలోనే ఉన్నాడు. తన భార్యని ఎవరో ఎత్తుకొని పోయాడా, రాజ్యం పోయింది, అడవికి వచ్చాడు, పాపం ఏదో ఒక పక్షి ఆశ్రయమిచ్చి కూడా ఉంటానని అన్నది. ఆ పక్షి మరణించింది, భార్యని ఎవరో అపహరించారు. ఇలా బాధపడుతున్న రామచంద్రునికి ఒక్కసారి ఆంజనేయుని చూసేసరికి తనకి కావలసిన వారు కనిపించిన వానికి ఎంత ఆనందం కలుగుద్దో అంత ఆనందం కలిగింది రామచంద్రునికి. పంపానది ఒడ్డున ఆనందం కలిగింది అనుకున్నాం. ఎందుచేత? రామచంద్రుని దుఃఖాన్ని తీర్చగలిగేటటువంటి వాడు ఈయన. నరుల కంటే కూడా అతిశయించి ఉండిన గొప్పతనం కలిగినటువంటి వాడు హనుమంతుడు. ఈయన ప్రభావాన్ని చూసిన తరువాత ఈయన నరుడు కాడు, ఈ లోకంలో ఉండవలసినటువంటి వాడు కాడు అనిపించేటటువంటి గొప్పతనాన్ని కలిగినటువంటి వాడు ఆంజనేయ స్వామి. ఇద్దరూ కలిశారు. ఇప్పుడు కలిసిన తరువాత లక్ష్మణస్వామిని మాట్లాడమంటున్నాడు రామచంద్రుడు. ఇక్కడ ఆంజనేయ స్వామి అని అంటే ఆచార్య స్వరూపం. ఆచార్యుని యొక్క లక్షణం ఆంజనేయ స్వామిలో కనిపిస్తుంది. జీవుణ్ణి తాను పొందాలనుకునే భగవానుడు జీవుని వద్దకు ఎటువంటి వానిని పంపిస్తాడు? సద్గురువును పంపిస్తాడు. ఆ సద్గురువు ఆశ్రయం మనకు లభించిన తరువాత భగవానుని జాడ తెలుస్తుంది. ఆయన గురించి తెలుసుకుంటాం, ఆయనను ఆశ్రయించి తరిస్తాం. మనలను తరింపచేసే ఆచార్యుడు మనకు ఎలా లభిస్తాడు? మనం గొప్పతనం వలన మనకు లభించడు, భగవత్ కటాక్షం వలన లభిస్తాడు ఆచార్యుడు.
ఉద్ధరించాలని, మనల్ని దిద్దుబాటు చేయటం కోసమని మన పుణ్యం పరిపక్వత పొందే దశలో భగవానుడే మంచి గురువు గారిని పంపిస్తాడు. కనుక ఆంజనేయ స్వామిని రామచంద్రుడు స్వీకరిస్తున్నాడు. సీతమ్మ శోకం పోగొట్టడం కోసమని సీతమ్మ వద్దకు పంపిస్తాడు హనుమంతుని రామచంద్రుడు.
రామానుజదాసి.